Hi friends, welcome back to Honey Inti Muchatlu. ఈ బ్లాగ్ అయితే మన సండే తీసారండి. నేనైతే వీడియో అయితే పెట్టలేకపోయాను, ఇప్పుడైతే పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇంకా నేను నైటే గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకుంటాను కదండి, ఎప్పుడు నైట్ అయితేనే చేసేసుకుంటాను. ఎందుకంటే ఉదయం అన్నీ తడుముకుని తీసుకోవాలంటే చాలా కష్టం. అప్పుడే లేకడం బద్ధకంతో ఇస్తాము. మళ్ళీ గిన్నెలు కడుక్కోవాలంటే ముందు నాకు గిన్నెలు చూడగానే ముందే చిరాకు వచ్చేస్తుంది. కాబట్టి నేను నైట్ ఎంత లేట్ అయినా కానీ ముందైతే గిన్నెలు అయితే క్లీన్ చేస్తాను. ఇంకా గిన్నెలు బుట్టలో ఉన్న గిన్నెలు అయితే ఎక్కడున్నాయో అక్కడ సర్దేసుకున్నానండి. ఇక్కడైతే మా వారైతే బయట నుంచి అయితే టిఫిన్ తీసుకొచ్చారు పిల్లలకి. ఈరోజు సండే కదండి, సండే అంటేనే బద్ధకంతో మొదలవుతుంది మెయిన్. అలా కూర్చోవాలనిపిస్తుంది కానీ సండే అయినా ఆడవాళ్ళకి సెలవు ఎక్కడ ఉంది చెప్పండి మీరేని. సండే అయినా తప్పదు, ఏ రోజైనా తప్పదు ఆడవాళ్ళకి పని చేసుకోవడం. ఇంకా అయితే నేను టిఫిన్ అయితే చేయలేదు ఇంట్లోని, ఇంకా బయట నుంచి అయితే టిఫిన్ తీసుకొస్తారు. ఇక్కడైతే మటన్ తీసుకొచ్చారండి, మటన్ బిర్యానీ చేయమని. ఇంకా పిల్లలకి చికెన్ ఇంకా పెట్టట్లేదండి, చికెన్ పెట్టట్లేదు కాబట్టి మటన్ తీసుకొస్తున్నాం. లేకపోతే మేము ఎక్కువగా చికెనే తీసుకొస్తారు ఇంట్లో. ఇంకా ఇక్కడైతే నేను మటన్ బిర్యానీ చేద్దామని అయితే ఫస్ట్ అయితే మటన్ అయితే కుక్కర్లో పెట్టేసాను. కొంచెం సాల్ట్ పసుపు వేసి అయితే విజిల్ పెట్టేసాను అక్కడ. అది 4 విజిల్ వచ్చేటప్పటికి ఇంకా మటన్ అయితే కొంచెం కుక్ అయిపోయి ఉంటుంది. ఇక్కడ నేనైతే రైస్ అయితే కడుగుతున్నానండి. ఇది లోహిత అంట రైస్. మేము ఎప్పుడు డీమార్ట్ నుంచే తీసుకొస్తాము. బాస్మతి రైస్ డీమార్ట్లో బాగుంటుందండి, రైస్ చాలా బాగుంటుంది. అది 75 రూపాయలు ఎంతో తీసుకుంటున్నారు. ఇంకా డీమార్ట్లో ఈ నెల డీమార్ట్కి వెళ్ళలేదండి, వెళ్ళక ఇంకా రైస్ అయితే తీసుకోలేదు మేము అక్కడ. ఇంకా బయట నుంచి అయితే రైస్ తీసుకొచ్చారు లోహిత. నాకు ఈ రైస్ కన్నా డీమార్ట్లో తీసుకున్న రైసే నచ్చింది, ఎందుకని ఈ రైస్ అయితే అసలు నచ్చలేదు నాకు. ఇంక ఇక్కడైతే కర్రీకి అయితే చేస్తున్నానండి. కర్రీ కాదు, మనం బిర్యానీకి నేను ఇలాగైతే కర్రీలాగైతే చేసి చేస్తానండి. పెద్ద ఏమీ లేదండి ఇందులోని. ఫస్ట్ ఆనియన్స్, అదే మా బిర్యానీ మసాలా, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా అన్నీ మగ్గిన తర్వాత అయితే ఇంకా గరం మసాలా, బిర్యానీ మసాలా అన్నీ, అదే ఉప్పు కారం అన్నీ వేసేసుకుని నెక్స్ట్ మనం ఉడకబెట్టుకున్నాం కదండి మటన్, ఆ మటన్ కూడా అయితే నేను ఇందులో వేసేసాను. మటన్ ఉడకబెట్టిన వాటర్ అయితే పక్కన పెట్టుకున్నానండి, దాల్చా చేద్దామనేసి. చాలా బాగుంటుంది, నేను దాల్చా కూడా చాలా బాగా చేస్తాను. పర్వాలేదండి, వంటలు కొంచెం బాగానే చేస్తాను, మరీ అంత ఇదిగా ఏముండవు. నా వంటల మీద నాకు కొంచెం నమ్మకం ఉంది, నేను చేసే వంటల మీద. ఇంకా ఒకవైపు అయితే కుక్కర్లో మటన్ తీసేసిన తర్వాత అయితే కుక్కర్లో నేను శనగపప్పు అయితే పెట్టేశానండి, దాల్చా చేద్దామనేసి. ఇంక ఇక్కడ కర్రీ అయితే అయిపోయింది కదా, ఇంకా బిర్యానీకి అయితే గిన్నెలో వేస్తున్నాను రైస్. ఫస్ట్ అయితే నేను గిన్నెలో కొంచెం నెయ్యి అయితే వేసానండి, అంటే అడుగును కొంచెం అంటుకోకుండా మాడకుండా వస్తుంది కాబట్టి నెయ్యి అయితే వేసాను. మనకి బిర్యానీలో నెయ్యి అయితే టేస్ట్ బాగుంటుంది అనేసి నెయ్యి అయితే వేసాను. నెయ్యి లేకపోతే నూనె కూడా వేసుకోవచ్చు కింద అంటుకోకుండాని.
ఇక్కడ నేను ఇంకా ప్రిపరేషన్ చేశాను కదండి కర్రీ, ఆ కర్రీ అయితే ఒక లేయర్ కింద వేసేస్తున్నాను. కర్రీ అయితే చాలా బాగుంటుంది, అలా కూడా రైస్లో తినేయచ్చు, చాలా బాగుంటుంది. బిర్యానీ మామూలుగా రాలేదని టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకా నేను ఎప్పుడు బిర్యానీ చేసినా భయపడనండి, చాలా సింపుల్గా అయితే చేసేస్తాను. ఎందుకంటే నాకు బిర్యానీ చేసి చేసి అయితే అలవాటు అయిపోయింది కాబట్టి నేను బిర్యానీ చేసేటప్పుడు ఎలా వస్తుందో ఏంటో అనేసి నేను అయితే అస్సలు భయపడను. ఎందుకంటే నా మీద నాకు నమ్మకం ఉంది బిర్యానీ చేసే టైంలో అయితేని. ఇంకొక లేయర్ అయితే కర్రీ వేసేసి అనండి, మళ్ళీ ఇంకో లేయర్ అయితే రైస్ వేస్తున్నాను, ఇంకో లేయర్ అయితే కర్రీ వేస్తున్నానండి. మళ్ళీని అక్కడక్కడ జీడిపప్పులు కనిపిస్తూ కర్రీ అయితే చాలా టెంప్టింగ్గా ఉంది, అలా కూడా తినేయాలనిపిస్తుంది. మళ్ళీ బిర్యానీ తిన్నప్పుడు అందులో ముక్కలేం మిగలవు, మనం ముందే తినేస్తేని. ఇక్కడైతే ఇంక లాస్ట్ వరకు రైస్ వేసేసి ఇంకా కొంచెం నెయ్యి అయితే పైన చేస్తున్నాను. నెయ్యి వేసేసి పక్కన ఎగ్స్ ఉన్నాయి కదండి, ఆ ఎగ్స్ కూడా పెట్టేస్తాను నేను. రైస్ మీద పెట్టేసి అయితే కొంచెం నేను స్టవ్ మీద పెట్టేస్తాను. బిర్యానీ చేస్తామంటే కంపల్సరీ మా ఇంట్లో అయితే ఎగ్స్ ఉండాలండి. ఎవరు మా ఇంట్లోనే కదా, ఎవరి ఇంట్లో అయినా సరే బిర్యానీ చేస్తామంటే కంపల్సరీ ఎగ్స్ ఉండాలి. ఇంక నేను ఆ ఎగ్స్ కూడా రైస్లో అయితే పెట్టేసానండి. పెట్టేసి అయితే స్టవ్ మీద అయితే ఒక మన దోశ వేసుకుంటాం కదా, దోశ ప్యాన్ అయితే పెట్టేసి దాని మీద ఈ గిన్నె అయితే పెట్టానండి. ఎందుకంటే డైరెక్ట్గా మనం స్టవ్ మీద ఎప్పుడు బిర్యానీ గిన్నె డైరెక్ట్గా స్టవ్ మీద ఎప్పుడు పెట్టకూడదు, పెట్టామంటే మాడిపోతుంది. పెట్టకుండానే నేను దోశ పెనం అయితే పెట్టి ఒక 10 నిమిషాలు అయితే ఆవిరి మీద అదే దమ్ అయితే పెట్టాను. చూసారా బిర్యానీ ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. రైస్ అయితే కొంచెం నాకు నచ్చలేదు కానీ బిర్యానీ అయితే పర్ఫెక్ట్గా వచ్చేసింది. టేస్ట్ అయితే సూపర్ అదిరిపోయింది. ఇక్కడ దాల్చా కూడా అయిపోయింది చూడండి. దాల్చా అయితే టేస్ట్ చాలా బాగుంది. సేమ్ ముస్లిమ్స్ పెడతారు కదా, ఆ టేస్ట్లో అయితే వస్తుంది. ఒకసారి నేను దాల్చా కూడా చూపిస్తాను. ఆ దాల్చాలోని మనం బోన్స్ కూడా వేసి కాసుకోవచ్చు. కాకపోతే మటన్ తక్కువగా ఉంది, అందులో బోన్స్ వేస్తే ఎటు సరిపోదనేసి అయితే వేయలేదు. చికెన్ తెచ్చుకున్నప్పుడు అయితే నేను కంపల్సరీ అందులో బోన్స్ అన్నీ తీసి దాల్చాలో అయితే వేస్తానండి. ఇక్కడ బిర్యానీ అయిపోయింది చూసారా. మా వారైతే మా పిల్లలు కొట్టించేస్తున్నారు. మా వాడు మా సంతోషం చూడండి. బిర్యానీ అంటేనే మా పిల్లల మొహం వెలిగిపోతుంది. ఎప్పుడు బిర్యానీ చేస్తారా అని చూస్తారు పాపం పిల్లలు. సండే కదండి, ఆ రోజు అయితే నాకు కడుపు నిండా తింటారు. స్కూల్కి వెళ్ళి టైంలో అయితే కంగారు కంగారుగా తినడమే సరిపోతుంది వాళ్ళకి. ఇక్కడైతే మా అబ్బాయి అయితే బిర్యానీ సూపర్ ఉందని చెప్తున్నాడు. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ ఇవ్వండి. కొత్త వారు ఏమైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, సపోర్ట్ చేయండి. బాయ్.